ఓం నమో వెంకటేశాయ. 2019 సంవత్సరానికి ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి 2019 సంవత్సరంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయాన్ని మనం ప్రారంభిద్దాం, తెలుసుకుందాం. తులారాశి జాతకులకు సంబంధించి ప్రస్తుతం భాగ్యస్థానంలో గోచరిస్తున్నటువంటి గ్రహాల వల్ల, ఏలినాటి శని వెళ్ళిపోవడం వల్ల చాలా విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. శని గురువుల వల్ల తులారాశి జాతకులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, ప్రభుత్వ ప్రైవేటు రంగ ఉద్యోగస్తులకు, IT సెక్టార్లో ఉండే ఉద్యోగస్తులకు, రైతులకు అందరికీ కూడా అనుకూలంగా తులారాశి జాతకంలో కనిపిస్తూ ఉంది. వీలైనప్పుడు ఒక్కసారి తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. మీకున్నటువంటి ఈ మిగిలినటువంటి ఏమైనా సమస్యలు ఉంటే, సమస్యలు లేవు ఉంటే అవి కూడా నివృత్తి కాబడతాయి. 100కి 95% మంచి పరిస్థితి గోచరిస్తూ ఉంది తులారాశి జాతకులకు.